ఇంటింటికి వెలుపుగా ఆది పరాశక్తిని, లందల్ల రాణిని, లోకాల రాణిని, జమదగ్ని రాణిని, గవ్వల్ల తల్లిని, మువ్వల్ల తల్లిని, ఆ శివశక్తులాటలు, ఆ శివశక్తులాటల్లా, ఆ జమడేక మోతల్లా, ఆది పరాశక్తిగా గవ్వల్ల దర్శనాలు, నిండు జమడేక నాదాలు, ఆ పోతరాజులాటలు, ఆది పరాశక్తిని, ఆషాఢ మాలనాది ఆది పరాశక్తిని, గౌరాల తల్లిని, ఆ తల్లి బోనమెత్తినాక లోకాల తల్లిగా, ఆది పరాశక్తిగా, గౌరాల తల్లిగా, బలకమ్మపేటలోన బాయిలున్న తల్లినయ్యి, ఆ బంగారు రేణుకనయ్యి, గవ్వల్ల రాణినయ్యి, మువ్వల్ల రాణినయ్యి, పార్వతమ్మకు ఆ ముద్దు బిడ్డనయ్యి, జంగమయ్య బిడ్డనయ్యి, జమదగ్ని రాణినయ్యి, ఆ పరశురాముని గన్నను, ఆ పరమ కళ్యాణిని, లోకాల తల్లిని, నాగ వెళ్ళినాది ఆది పరాశక్తిని, ఆది పరాశక్తిగా ఆ కొడుకుతో కష్టాలు పడ్డా ఆది పరాశక్తిగా లందల్లా దూరినాను, ఆది మహారాణిని, బాయిలున్న తల్లిని, బంగారు దేవిని, బలకంపేటిల్లుగా గౌరాల తల్లిగా, మావురాల తల్లిగా, జోగిరాల తల్లిగా, గౌరాల తల్లిగా, జాగిరాలిల్లుగా, ఆ కళ్ళు సాకలు నాకు గావు పిల్లల బలులు, లోకాల తల్లిని, ఎదుర్కోళ్ళ మొక్కులు, ఆ నిండు నివ్వెత్తు బోనాలు, ఆది పరాశక్తిని, ఆ సత్యాన బోనమనాది, గౌరాలెల్లమ్మను, జాగిరాలెల్లమ్మను, గవ్వల గజ్జలు నాయి, జవడేకనాదాలు, లోకాల తల్లిని, ఆ పుట్టల్లో పుట్టినాను, పుట్ట బంగారుని, ఆ పుట్టేడు బాధలున్న భక్తుల కోరికలు తీర్చుట బాధ్యత నాదంటున్నా, బంగారు రేణుకను, గవ్వల్ల రాణిని, వనరాణి ఎల్లమ్మను, లోకాల తండ్రిని, ఆ సూర్యగిరి గుట్ట మీద ఆ సిరిగల్ల తల్లిని, ఆ సూర్యుని బొట్టుగా ఆ పెట్టిన దేవినయ్యి, ముక్కు పుడకను ధరించి లోకాల తల్లిగా ఆ త్రిశూలంబు బట్టి ఆ తెల్ల చీరను కట్టి మా రాలెల్లమ్మగా ఆ పుట్టలుంచెల్లిన ఆ పరశురాముని గన్నను, ఆ పరమ కళ్యాణిని, ఏం బాధపడబోకురి, బాధ్యత నాదంటున్నా బంగారు దేవతను, ఆది పరాశక్తిని, ఆ తమ్ముడి దగ్గర బండారి తీసుకున్న లోకాల తల్లిని, జగమేలు దేవుడును, మీరేం భయపడనక్కర్లే, బాధ్యత నాదంటున్నా, నా కాడికొచ్చిర్రు లోకాల తండ్రిని, నా బావ నరసింహ లోకాల తండ్రిని, ఆ మరదలెల్లమ్మను, లోకాల తల్లిని, జగమేలు తల్లిని, జమదగ్ని రాణిని, నన్ను నమ్మొచ్చినాక ముమ్ముగానియ నేను జమదగ్ని రాణిగా మాటిస్తున్న తప్పబోను, లోకాల తల్లిని, అనుకున్న కోరికలు తెచ్చుతను. కొందరికి సమయం ఉగ్ర నరసింహుడిగా, ప్రహ్లాద వరదుడిగా బాధ్యత నాది, బండారి దేవుడను, బండారి దేవుడను, లోకాల తల్లిని, ఆ జమదగ్ని తోడ నేను లోకాల తల్లిగా, జగమేలు తల్లిగా, నోరు వెళ్ళి వల్లనకు ఆది దేవుడి కక్కను, జగమేలు తల్లిని, ఇక బాధ్యత నాది, సంతోషం పొందొచ్చిన ఇక నేను పోతున్నాను.
దూరం నుంచి వచ్చారంట స్వామి, హైదరాబాద్ నుంచి
సార్ చెప్పండి స్వామి, శ్రీశైలం నుంచి వచ్చిన స్వామి మేము.
లోకాల తల్లిని జగదంబరేణుకను గవ్వల్ల రాణిని మువ్వల్ల తల్లిని ఆది పరాశక్తిగా అమ్మల గన్నమ్మగా జమదగ్నిరాణిగా వచ్చే ఏడాది మాఘ శుద్ధ పౌర్ణమికి లోకాల తల్లిగా జగమేలు జగదంబగా మాటలిచ్చు బాధ్యత నాది. బంగారు తల్లిని లోకాల తల్లిని జగమేలు తల్లిని ఆది పరాశక్తిగా బాధ్యత నాది.
నువ్వు లేమ్మా, నువ్వు అయిపోయింది.
మాటిస్తే తప్పబోను, నన్ను నమ్ముకోనుండురే.
వచ్చే ఏడాది మాఘ
యాదాద్రినివాసుడను ఉగ్రనారసింహుడను బాల ఉగ్రలక్ష్మీ నారసింహుడిగా ఎర్రవర గ్రామాన తోళ్ళ గుట్టలోన బండల్ల సొరిగల్లోన పుట్టలోన వెలిసిన ఆ రాజ్య లక్ష్మితోటి ఆ చెంచు లక్ష్మితోటి లోకాల తండ్రినయ్యే దేవాది దేవుడనయ్యే పద్నాలుగు భువనాలను ఏలేటి దేవుడిగా లోకాలకు తండ్రిగా అహోబిల క్షేత్రాన బాల భక్త ప్రహ్లాదుడి కొరకు లోకాల తండ్రినై ఉద్భవించినాను. హిరణ్య సంహారం కొరకు అవతారం ఎత్తినాను. లోకాల తండ్రిని జగమేలు దేవుడను జగదేక వీరుడను సింహాచల నివాసుడను లోకాల తండ్రిగా యాదాద్రి నివాసుడిగా ఉగ్ర నారసింహుడిగా ఆ చందన మూర్తినయ్యి వరాహ నారసింహుడనయ్యి యాదాద్రి నివాసుడిగా ఏడాదిలో ఒక్కసారి నిజరూప దర్శనమిచ్చే యాదాద్రి నివాసుడిగా ఆ సింహాచల నివాసుడిగా లోకాల తండ్రిని ధర్మపురి వాసుడను లక్ష్మీ నారసింహుడను లక్ష్మీ నరసింహుడిగా అక్షయ తృతీయ నాడు లోకాల తండ్రినయ్యి జగాలేలు దేవుడనయ్యి ఆ పుట్టలోన వెలిసిన దేవాది దేవుడను వరాహ నరసింహుడను లోకాల తండ్రిగా వరాహ రూపమందు భూమిని రక్షించినను దేవాది దేవుడను నరసింహావతారాన లోకాల తండ్రిగా హిరణ్యకశిపుణ్ణి సంహరించినాను. ఏకదేవుడనయ్యి వరాహ లక్ష్మీ నారసింహుడిగా సింహాచల క్షేత్రాన విరాజిల్లుతున్నాను. దేవాది దేవుడను ఆది నరసింహుడను ఆది వరాహుడను లోకాల తండ్రిని దేవాది దేవుడను ఆ కోయ చెంచుగూడన అది ఉగ్ర నారసింహుడిగా సింహాచల నివాసుడిగా ఆ పుట్టలోన కొలువుదీరి ఆ కోయ రాజుల బిడ్డలతో ఆ పూజలు అందిన దేవుడను ఆ పుట్టలోన కొలువుదీరి దేవాది దేవుడిగా లక్ష్మీనారసింహుడిగా ఈ ఆదాడికి ఒక్కసారి చందన మహోత్సవంతో వర్ధిల్లుతున్నాను. కోరిన భక్తుల కొంగు బంగారమైనను.
వెళ్దాం స్వామి.